విశాఖలో దిగంబర దొంగలు హల్చల్, సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాలు. విశాఖలో దిగంబర దొంగలు హల్చల్ చేస్తున్నారు. విశాఖలోని M V P sector six Sri Venkateswara temple park ఎదురుగా ఉన్న ఇంట్లో సోమవారం అర్ధరాత్రి దొంగతనం జరిగింది. ఆ విజువల్స్ సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. పక్కపక్కనే ఉన్న ఇళ్లలో దొంగతనాలు చేస్తూ సీసీ కెమెరాలో దొరికిపోయాడు. పార్కుకి ఎదురుగా ఉన్న ఇంట్లో చొరబడి ఇంట్లో ఉన్న డబ్బులు కాజేసి వస్తువులను పక్కింట్లో చిందరవందరగా పడేసి వెళ్లిపోయాడు. దొంగతనాలు జరుగుతున్నాయని ముందుగానే గుర్తించి ఇంటి యజమాని రేవూరి నాగరాజు ఆరు నెలల క్రితం ఇంటికి సీసీ కెమెరాలు అమర్చారు. దొంగతనం జరిగిన విజువల్స్ సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. దొంగలు దిగంబరంగానే దొంగతనాలు చేస్తుండటం విశేషం. ఈ విషయమై దొంగతనం జరిగిన ఇంటికి సంబంధించిన బాధితులు సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. కాగా వేసవి రాత్రి సమయంలో ఇళ్లల్లో ఉండేవారు జాగ్రత్తగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు.